యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. ఇల్లందకుంట మండలం సిరిసేడు సహకార సంఘం సొసైటీకి 450 యూరియా బస్తాలు వచ్చాయి. 10 గ్రామాల రైతులు రావటంతో ఒక్కసారి తోపులాట జరిగింది. దీంతో రైతుల మధ్య గొడవలు పెరిగాయి. పోలీసులు రాకతో పంపిణీ నిలిపివేశారు. పోలీసులు సొసైటీ సిబ్బందితో మాట్లాడి రేపు ఉదయం పోలీసుల సమక్షంలో పంపిణీ చేయాలని తెలిపారు. రైతులకు సర్ది చెప్పి రేపు వచ్చి తీసుకోవాలని పంపారు.
డోర్ కాడికి పోయిన తర్వాత ముసలాయన డోర్ కాడికి పోయిండు. డోర్ ముసలాయన దొబ్బెత్తాను, ముసలాయన ఎటు పోవాలి?
ఒకటి వినండి, రేపు ఒక సిస్టమేటిక్ తోటి ఇప్పిద్దాం.
నేను చెప్పుడు కూడా అదే చెప్పిన సార్. ఖచ్చితంగా సార్ వాళ్ళని రమ్మనూరి, పోలీసు వాళ్ళని రమ్మనూరి, ఇట్లయితే ఎవరు రారు సార్, సీనన్న చెప్పా అని చెప్పిన నేను. ఏ ఎందుకన్నా అంత బరాబరి అని చెప్పి ఇక్కడికి వచ్చింది కథ. ఇది ఇట్లా అయింది కథ.
వర్షం ఇవాళ మార్నింగ్ నుంచి కొడుతూనే ఉన్నది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అవి ఉంటాయా? 8 గంటల టైం పెట్టి ఇక్కడ వాళ్ళు తీసుకోరా? ఇప్పుడు పొద్దున 6 గంటలకు వచ్చినాం.
లేదు. ఇవాళ ఇచ్చుడు లేదు, ఇవాళ ఇచ్చుడు లేదు ఇక.
పాడు సింగిల్ విండో సొసైటీ కార్యదర్శిని నేను. మా దగ్గర యూరియా కొరత లేదు. యూరియా ఎక్కువ వాడడం వల్ల పంటలు నష్టం జరుగుతుంది. పంట బాగా వేయడానికి కోసం, పెరగటానికి కోసానికి యూరియా ఎక్కువ వేస్తున్నారు. ఇప్పుడున్న యూరియాను నిల్వ ఉంచడానికి తీసుకుపోతారు తప్ప పంట వేయడానికి కాదు. ఎక్కువ వాడడం వల్ల మనుషులకు క్యాన్సర్ రోగాలు, ఇతర రోగాలు వస్తున్నాయి. మీరు కనుక యూరియాను తగ్గించినట్లయితే ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. యూరియాకు కూడా ఇబ్బంది ఉండదు, కొరత కూడా ఏర్పడదు, యూరియా కొరత కూడా ఏర్పడదు. కాబట్టి మీరు యూరియాను తగ్గించుకుంటా కాంప్లెక్స్ ఎరువులను కూడా మిక్సింగ్ చేసి పంటకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.